Iconic star Allu Arjun హీరోగా చేస్తున్న pushpa two ప్రస్తుతం వైజాగ్ లో చిత్రీకరణ జరుపుకుంటోంది. Pushpa part one pan India లెవెల్లో భారీ హిట్ కొట్టడంతో pushpa two పై కూడా భారీ అంచనాలే పెంచుకున్నారు. ఇందుకు తగ్గట్లుగానే సినిమాను పక్కాగా డైరెక్ట్ చేస్తున్నారు sukumar. Pushpa పార్ట్ వన్ ను మించిపోయేలా ఈ సినిమా ఉండబోతోందని అంటున్నారు. తాజాగా ఈ సినిమాలో allu arjun ఇంట్రడక్షన్ సాంగ్ భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం భారీ స్థాయిలో ఈ పాటను చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. Pushpa టూలో ఈ పాట వేరే లెవెల్లో ఉంటుందట. ఈ పాట ప్రస్తుతం బీచ్ పోర్ట్ సెట్టింగ్ లో షూట్ చేస్తున్నారు. Pushpa సినిమాకు అప్పట్లో చిత్ర బృందం భారీ ప్రమోషన్ చేపట్టింది. ప్రతి సాంగ్ ప్రోమో, లిరికల్ వీడియోను భారీ స్థాయిలో రిలీజ్ చేశారు. కానీ pushpa two విషయంలో మాత్రం అంతా సైలెంట్ చేస్తున్నారు. సినిమా గురించి అధికారికంగా ఎటువంటి అప్డేట్లు ఇవ్వడం లేదు. pushpa two సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి కనుక సినిమా సగం పూర్తయ్యే వరకు ఎలాంటి లీక్స్ ఇవ్వకూడదు అనుకుంటున్నారట. రెండు వేల ఇరవై నాలుగులో Pushpa టూను థియేటర్స్ లో విడుదల చేసే అవకాశం ఉంది. భారీ అంచనాల మధ్య sukumar దర్శకత్వంలో allu arjun హీరోగా చేస్తున్న pushpa part two మొదటి రోజు వరల్డ్ వైడ్ గా ఎంతవరకు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.